హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే కథ భర్త ఆదాయాన్ని పెంచిన భార్య. శ్రీవిద్య మనోజ్కి కొత్తగా పెళ్ళయింది. పెద్దలు కుదిర్చిన సంబంధమే కావడం వల్ల శ్రీవిద్యకి మనోజ్ గురించి ఏమీ తెలియదు. మనోజ్ మంచివాడే, కానీ ఆడవాళ్ళంటే చులకనా భావం. మనోజ్కి మామగారి నుంచి ఫోన్ వచ్చింది. చెల్లెలికి పెళ్లి కుదిరిందని, పెళ్లి ఖర్చులకి అన్నీ తను చూసుకుంటానని, అయితే కట్నంలో 2 లక్షలు తగ్గిందని ఇవ్వమని అడిగారు. అయితే మనోజ్కి ఉద్యోగం వచ్చి 5 సంవత్సరాలైనా ఒక్క రూపాయి సేవింగ్ చేయలేదు. జల్సా రాయుడు. వచ్చిన జీతం అంతా 15 రోజులు మాత్రమే, తర్వాత బికారే. ఇదంతా గమనించి విద్య ఇప్పుడు ఒక్క రూపాయి దాయకపోతే భవిష్యత్తులో తాము ఇబ్బందులు పడతామని ఆలోచించి ఒకరోజు భర్త కాఫీ అందిస్తూ తాను ఉద్యోగానికి వెళ్తాను అని అడిగింది. దానికి వెంటనే లాగిపెట్టి చెంప మీద కొట్టి, సిగ్గు లేకుండా రోడ్డు ఎక్కుతావా అని నానా మాటలు తిట్టి బయటకు వెళ్ళిపోతాడు. శ్రీవిద్య ఆ రోజంతా ఏడుస్తూనే ఉంటుంది. తన భర్త తనకు ఉద్యోగాన్ని పంపడు, ఇంట్లో ఉండి ఏదో చేయాలి. అతను ఇచ్చే ఇంటి ఖర్చుల కోసం ఇచ్చే డబ్బులు రోజు రోజుకి తగ్గిపోతున్నాయి. అతను కూడా ఫైనాన్షియల్లీ చాలా స్ట్రగుల్ అవుతున్నాడు. కొట్టిన దగ్గర నుంచి ఇద్దరి మధ్య మాటలు లేవు. అయితే భర్త బాధను చూసి ఏదో విధంగా సహాయం చేయాలి అనుకొని అలా నిద్రలోకి జారుకుంది ఆలోచిస్తూ. ఈ లోపల తలుపు చప్పడంతో లేచి తలుపు తీసింది. పక్కింటి ఆవిడ వాళ్ళ మనవరాల్ని తీసుకుని, అమ్మ దీనికి కొంచెం చదువు చెప్పమ్మా, నెల నెలా ఇంతని ఇస్తాను, దీని మార్కులు తగ్గాయని వాళ్ళ అమ్మ నాన్న చితకబాదారు. దాంతో విద్య, మీ మనవరాలికి డబ్బులు అక్కర్లేదు, అయితే నా ట్యూషన్లో కొంతమంది పిల్లల్ని తీసుకురాగలరా? ఆ పక్క రోజు 10 మంది పిల్లల్ని తీసుకువచ్చింది. తను చేయబోయే బిజినెస్కి అమౌంట్ దొరికింది. 4 కంప్యూటర్లు కొని దాని మీద ఎంబ్రాయిడరీ వర్క్ మంచిగా డిజైన్ చేసి ఆన్లైన్లో పెట్టేది. 6 నెలలు తిరగకముందే ట్యూషన్స్ బిజినెస్, అటు ఆన్లైన్ బిజినెస్ కూడా మంచిగా ఎర్నింగ్ స్టార్ట్ అయ్యాయి. ఈ లోపల తన నెక్లెస్ తాకట్టు పెట్టి ఆడపడుచు పెళ్లికి డబ్బులు సర్దింది. 2 సంవత్సరాలు తిరగకముందే తనకు కొత్త ఆఫీస్ స్టార్ట్ అయింది. అయితే తన కళ్ళ ముందు భార్య ఎదుగుదల చూసి మొదట్లో ఈర్ష్యపడిన భర్త తన ఉద్యోగం పోయేసరికి ఆమెతో పాటు వర్క్ చేయడం స్టార్ట్ చేశాడు. మీకు మా కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి.